2026వ సంవత్సరం మార్చి నెల 19వ తారీఖు దగ్గర నుంచి పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ పరాభవనామ సంవత్సర ఫలితాలు ఎట్లా ఉన్నాయి? మరి ఆరవ రాశి ఈ Kanya rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ Kanya rasi ఫలితం ఏమిటి అంటే, ఈ Kanya rasiకి 6 ఆదాయం, 8 ఆదాయం, 11 ఖర్చు, 8 రాజపూజ్యం, 11 రాజావమానం. వచ్చే ఆదాయం కంటే ఖర్చు, అవమానాలు, బాధలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ Kanya rasiకి వచ్చేప్పటికల్లా కుజుడు, బుధుడు, రాహువు ఈ 3 గ్రహాలే బాగాలేవు. ఈ Kanya rasi పరిస్థితి కూడా పూర్తిగా బాగాలేరు. ఎందుకంటే 8 గ్రహాల్లో 5 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. దీనివల్ల చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు, నష్ట కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వివాహ వ్యవస్థలో మాత్రం చాలా ఇబ్బందులు కలిగే లక్షణాలు ఉన్నాయి. మరి అత్తా కోడళ్ళ తగాదాల్లో ప్రవేశించి ఒక పక్క మాట్లాడి రెండో వాళ్ళని హింసించి మరి తల్లిదండ్రులను బయటికి పంపించడం, లేకపోతే భార్యను పుట్టింటికి పంపించడం, ఇట్లాంటి పొరపాటు పనులు చేస్తే జీవితం మొత్తం స్పాయిల్ అయిపోయే లక్షణం ఈ Kanya rasiకి ఎక్కువగా కనబడుతుంది. ఈ Kanya rasi వాళ్ళు ఎక్కడా తొందర పడకూడదు. ఎట్లా ఉంటుంది అంటే, 2 చేతులు ఉన్నాయండి, చేతికి చేయి తగిలితే శబ్దం వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో భార్యాభర్తలకి బాగా గొడవలు, సమస్యలు వస్తాయి. ఒకళ్ళు ఎంత తగాదా అన్నా రెండో వారు సర్దుకొని ఉంటే గొడవలు రావు. కాబట్టి ఈ Kanya rasi వాళ్ళకి చెప్పబోయే సలహా ఏమిటంటే, మీరు ఒకళ్ళు తగ్గి ఉండండి. ఒకళ్ళు రేజ్ అయినప్పుడు ఒకళ్ళు తగ్గండి, సర్దుకోండి, మీరు బాగుపడతారు. ఈ టైంలో కనుక ఏమాత్రం తేడా వచ్చినా మీ జీవితాలు పనికి రాకుండా పోతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకాలు చూపించుకోవాలి. అట్లా కాకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అట్లా మీ జాతకం చూపించుకోవాలంటే మా ఫోన్ నెంబర్లు 2 ఉన్నాయి. 6300061241 ఇది ఒక నెంబరు. ఇంకో నెంబరు ఉంది 7801071946. ఈ 2 నెంబర్లలో ఏ నెంబర్కైనా ఫోన్ చేసి తగిన ఫీజు చెల్లించి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకొని ఆ దోషాలను పోగొట్టుకుంటే మీరు బాధల నుంచి బయటపడతారు, సుఖంగా సంతోషంగా ఉంటారు. స్వస్తి. 26వ సంవత్సరం మార్చి నెల 19 నుంచి పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ మార్చి నెల నుంచి 2027 మార్చి వరకు కూడా ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ తులారాశి పరిస్థితి ఏమిటంటే శని, రవి, గురువు, కేతువు ఈ గ్రహాలు బాగున్నాయి. కేతువు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. తొమ్మిదింట లక్ష్మీ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఈ గురువు వల్ల కూడా విద్య, ఉద్యోగం, విదేశీయానం ఇవన్నీ కూడా బాగుంటాయి. తర్వాత శని కూడా బాగున్నాడు. శని వల్ల కూడా ఆల్రౌండ్ మీకు ఏది కావాలో అది జరుగుతుంది. రవి బాగున్నాడు, వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. కానీ శుక్రుడు మాత్రం ఆరింట ఉన్నాడు. భృగు షట్క దోషం. ఈ భృగు షట్క దోషంతో భార్యాభర్తలకి తగాదాలు కానీ, పరస్త్రీలతో సంబంధాలు పెరగడం కానీ, దీనివల్ల జీవితం వ్యర్థమైపోయే లక్షణాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇట్లా చెప్పానని ఎవరూ ఆలోచించద్దు. ఎందుకంటే ఇంతకుముందు రెండు రాసులు చెప్పాను, ఈ రాశి కూడా అట్లాగే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నా వయస్సు 80 సంవత్సరాల వయస్సు. ఏ గ్రహాలు ఎట్లా ఉంటే ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడతారో బాగా ఆలోచించి చెబుతూ ఉన్నాను. ఎప్పుడు కూడా యవనం చాలా తక్కువ. ఈ యవనంలో ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు కూడా ఆ యవనంలో పరాయి స్త్రీ మీద మగవాడి దృష్టి, పరపురుషుడి మీద ఆడదానికి కూడా దృష్టి కలుగుతుంది. అయితే దృష్టి చేత కాదు మనిషి బాగున్నాడు. ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి, ఈ కూరగాయలు బాగున్నాయి, ఇవి బాగాలేదు, ఇవి తీసుకుని వద్దనుకుంటాం. అట్లాగే వీళ్ళు కూడా ఒక్కొక్క వ్యక్తిని చూసి వీడు బాగున్నాడు అనేటువంటి రకమైన కోరిక వస్తుంది. ఆ కోరికతోటి ఏదైనా తప్పు పని జరిగితే, భార్యాభర్తల్లో తేడా వస్తే జీవితాలు పాడైపోతాయి. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే భృగు షట్క దోషం, శుక్రుడు ఆరింట ఉండకూడదు. ఈ భృగు షట్క దోషం భార్యాభర్తలకి ప్రతికూలత, సంబంధాలు చెడిపోయే లక్షణాలు ఉన్నాయి. ఈ టైంలో వివాహం చేసుకోవాలి అంటే వివాహం కాని వాళ్ళు వివాహం జాగ్రత్తగా మీ జాతక రీత్యా కలిసిందా లేదా చూసుకొని చేసుకోవాలి. ఈ రాశి వారికి విద్య బాగుంది, విదేశాలకు వెళ్ళటానికి అవకాశం ఉంది, మంచి ఉద్యోగం ఉంది, ఉద్యోగం ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది, వివాహమైన వాళ్ళకి సంతానం కలగటానికి అవకాశం ఉంది. కానీ ఎప్పుడు కూడా ఒక్కొక్క టైము మరి ఆడవాళ్ళని 4 రకాల జాతులు చెప్పారు. పద్మిని జాతి, శంకిని జాతి, చిత్తిని జాతి, ఇట్లా 4 రకాలు చెప్పారు. ఇట్లాంటి వాళ్ళ మీద కొంతమందికి వ్యామోహాలు సడన్గా కలుగుతాయి. ఎందుకంటే బ్రహ్మకైనను పుట్టురా రెమ్మ తెగులు అని ఆఖరి విశ్వామిత్రుడు లాంటి వాడు, నారదుడు అలాంటి వాడు పరస్త్రీ వ్యామోహంతో వాళ్ళు దెబ్బతిన్నారు. కాబట్టి మన మానవులు అంతా ఎవరైనా కూడా ఇబ్బంది పడవచ్చు. కాబట్టి అట్లాంటివి జరుగుతాయేమో అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఏదో ఎన్నిక చేయాలని, మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని చెప్పేవాడిని కాదు. కాబట్టి జాగ్రత్త పడండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఈ తులారాశి పరిస్థితి ఏమిటంటే 5 ఆదాయం 14 ఖర్చు, 5 రాజపూజ్యం 14 రాజావమానం, ఇట్లా పూర్తిగా విరుద్ధంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి.